Guntur corporation పరిధి Chandana brothers line main road ఇది. ఇటు నుంచి బస్ స్టాండ్కి వెళ్ళిపోవచ్చు డైరెక్ట్గా. తాలూకా నుండి ఇటు ఇటు నుంచి డైరెక్ట్గా బస్ స్టాండ్ వెళ్ళిపోవచ్చు అనమాట. ప్రధాన సెంటర్ గుంటూరుకి ఇది. గుంటూరు నగరపాలక సంస్థ. గుంటూరు పెద్దదైన నగరపాలక సంస్థగా మనం చూస్తున్నాం. ట్రాఫిక్ రద్దీ నిత్యం పెరుగుతూనే ఉంటుంది. గుంటూరు పురపాలక సంఘం పద్దెనిమిది వందల అరవై ఆరులో చిన్న పురపాలక సంఘంగా ఏర్పడింది. తరువాత రెండవ గ్రేడు, మొదటి గ్రేడు, ప్రత్యేక గ్రేడు, ఈ విధంగా మున్సిపాలిటీ పంతొమ్మిది వందల తొంభై నాలుగులో గుంటూరు నగరపాలక సంస్థగా ఏర్పడింది. అప్పటి నుంచి గుంటూరు అభివృద్ధి పదంలో ముందుకు దూసుకెళ్తుందనే చెప్పాలి. అయితే రాష్ట్ర ప్రభుత్వం వారు రెండు వేల పన్నెండవ సంవత్సరంలో పరిసర గ్రామాలని నగరపాలక సంస్థలో విలీనం చేసి విస్తృతం చేశారన్నమాట. కార్పొరేషన్ పరిధి నూట అరవై ఎనిమిది పాయింట్ నలభై ఏడు కిలోమీటర్లు పరిధి ఉంటుంది. అంటే కార్పొరేషన్ మొత్తం అరవై ఆరు చదరపు మైళ్ళు ఉంటుందన్నమాట విస్తీర్ణంలో విస్తీర్ణంలో ఈ విధంగా గుంటూరు రోజు రోజుకి అభివృద్ధి చెందుతుందనే చెప్పాలి. పౌర సేవల విషయంలో పర్వాలేదు. అయితే రోడ్లలో కొన్ని గతుకులమయంగా ఉన్నాయి. వాటిని కూడా అభివృద్ధి చేయాలని చెప్తున్నారు ప్రజలు. కొన్ని రోడ్లు అధ్వానంగా ఉన్నాయి. వాటిని త్వరలో అభివృద్ధి చేసినట్లయితే మరింత అభివృద్ధి పదంగా ముందుకు తీసుకెళ్లే విధంగా ఉంటుందన్నమాట. ఎందుకంటే ప్రధానంగా రోడ్ల సమస్య తీవ్రంగా ఉందని చెప్తున్నారు ఇక్కడ. పార్కులు, బస్ షెల్టర్లు ఇవన్నీ కనిపిస్తూనే ఉంటాయి. మనం ఈ మెయిన్ రోడ్ నుంచి కొత్తపేట వైపుకి వస్తున్నాం. కొత్తపేట మెయిన్ రోడ్ ఇది. ఇటు నుంచి డైరెక్ట్గా వెళ్ళిపోతే నెహ్రూ నగర్ వెళ్ళిపోవచ్చు. చివరికి వెళ్తే నెహ్రూ నగరు. ఈ కొత్తపేటలో ఎక్కువ మనకి ఆసుపత్రులు కనిపిస్తూ ఉంటాయి. ఇరుకిరుగ్గా ఉన్నప్పటికీ కూడా, రద్దీ ప్రాంతం అయినప్పటికీ కొత్తపేట మొత్తం మనకు ఆసుపత్రులను చూడవచ్చు. డైరెక్ట్గా నెహ్రూ నగర్ వెళ్ళిపోవచ్చు అనమాట. డైరెక్ట్గా వెళ్ళి కుడిచే యూటర్న్ తీసుకున్నట్లయితే ఇటు నుంచి కూడా బస్ స్టాండ్ వైపు వెళ్ళిపోవచ్చు. నేషనల్ అర్బన్ పారిశుధ్యం విధానం అమల్లో రెండు వేల పదో సంవత్సరంలో దేశవ్యాప్తంగా గ్రేడింగ్లు ఇచ్చారు. దేశవ్యాప్తంగా నలభై రెండో స్థానంలో గుంటూరు నగరం వచ్చిందనమాట రెండు వేల పదో సంవత్సరంలో. ప్రస్తుతం కార్పొరేషన్కి కావేటి శివనాగ మనోహర నాయుడు గారు మేయర్గా పనిచేస్తున్నారు. వైఎస్ఆర్సీపీ నేత మనోహర్ నాయుడు గారు మేయర్గా పనిచేస్తున్నారు. పెద్దదైన రైల్వే స్టేషన్ ఉంది గుంటూరులో. పెద్ద బస్ స్టాండ్ ఉంది.
రాకపోకలు సాగించడానికి బస్టాండ్ నుంచి రైల్వే స్టేషన్కి కూడా సదుపాయాలు ఉన్నాయి. ఆటో సర్వీస్ ఉంది, బస్ సర్వీస్ ఉంది. గుంటూరు ప్రత్యేకత ఏంటంటే చాలా కా ప్రాచీనమైన చరిత్ర గల ఏసీ కాలేజీ ఉంది, హిందూ కాలేజీ ఉంది, ముస్లిం కాలేజీ ఉంది, స్టేట్ లైబ్రరీ ఉంది. ఈ విధంగా ఎన్నో విశేషాలు ఉన్నాయి గుంటూరు సిటీలో. పార్కులు ఉన్నాయి, మెడికల్ కాలేజీ ఉంది, ప్రైవేట్ కాలేజీలు ఉన్నాయి, జేకేసీ కాలేజీ ఉంది, బీఈడి కాలేజీ ఉంది, పాలిటెక్నిక్ కాలేజీ ఉంది. ఈ విధంగా విద్యాపరంగా ఎంతో అభివృద్ధి పథంలో ముందుకు దూసుకెళ్తుందనే చెప్పాలి. బ్రాడీపేటలో ఎక్కువ విద్యా సంస్థలు మనకు కనిపిస్తాయి అన్నమాట బ్రాడీపేటలో. ఈ కొత్తపేటలో ఆసుపత్రులు కనిపిస్తూ ఉంటాయి. అట్టా ఒక్కో పేటలో ఒక్కో రకంగా అభివృద్ధి చెందుతూ ఉంది గుంటూరు. అరండల్పేటలో రైల్వే స్టేషన్ మనం చూడొచ్చు. ఈ కొత్తపేట సమీప ప్రాంతంలోనే మనం పెద్ద బస్టాండ్ చూడొచ్చు. ఇటు నుంచి డైరెక్ట్గా వెళ్ళి యూటర్న్ తీసుకున్నట్లయితే కొత్తపేట నుండి బస్టాండ్కి కూడా వెళ్ళిపోవచ్చు అన్నమాట. గుంటూరు నగరపాలక సంస్థలో కొత్తపేట మెయిన్ రోడ్ చూస్తున్నాం మనం. పాత గుంటూరు నుంచి కొత్తపేట వైపుగా వెళ్ళే మెయిన్ రోడ్డు అన్నమాట ఇది. గుంటూరుకి అనేక మంది రాజకీయ నాయకులు ప్రసిద్ధి చెంది ఉన్నారు. ఎన్జి రంగా గారు, ఎస్ఎం జాన్లాల్ బాషా గారు, రాయపాటి సాంబశివరావు గారు, ఈ విధంగా మహమ్మద్ జానీ గారు ఎందరో మేధావులు అందించింది గుంటూరు సిటీ. వీరందరూ కూడా ప్రజాసేవలో నిమగ్నమై వారి వారి విధుల్లో నిర్వహణలో మంచి పేరు తెచ్చుకున్న వారని చెప్పవచ్చు. ఈ విధంగా ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ ప్రత్యేక శ్రద్ధ చూపడం ద్వారా గతం మీద మెరుగైన అభివృద్ధి పదంలో ముందుకు వెళ్తుందనే చెప్పాలి. అయితే ఇంకా అభివృద్ధి చెందాల్సి ఉంది. రోజు రోజుకి ప్రజలు పెరుగుతున్నారు కాబట్టి ప్రజలు తగిన విధంగా మరింత సౌకర్యాలు అందించడంలో ఇంకా ముందుకు వెళ్లాల్సి ఉంది నగరపాలక సంస్థ. ఈ దిశగా నగరపాలక సంస్థ అధికారులు కూడా చర్యలు తీసుకుంటున్నారు. భవిష్యత్తులో గుంటూరు విజయవాడ జంట నగరాలుగా మారవచ్చని ఒక ప్రచారం జరుగుతుంది. అప్పుడు గుంటూరు సమీప గ్రామాలను కూడా కలుపుకొని మహానగరంగా ఏర్పాటు చేస్తారని కూడా ఆలోచనలో ఉంది రాష్ట్ర ప్రభుత్వం. ఈ విధంగా భవిష్యత్తులో అభివృద్ధి చెందే నగరాల్లో గుంటూరు కూడా ముందుంటుందని చెప్పవచ్చు. ఎందుకంటే ఇక్కడ చూడండి, ఇది కమ్యూనిస్ట్ పార్టీ ఆఫీస్ అన్నమాట. భారత కమ్యూనిస్ట్ పార్టీ జిల్లా కేంద్రం అది. రైతు నాయకులు చాలామంది ఈ ప్రాంతంలో వస్తూ ఉంటారు. ఈ కార్యాలయం గుంటూరు జిల్లా సిపిఐ కార్యాలయం ఇది కొత్తపేటలో ఉంది.
కార్మిక సమస్యల మీద, రైతుల సమస్యల మీద కమ్యూనిస్ట్ పార్టీ వారు ప్రత్యేకంగా ఉద్యమాలు నిర్వహించడం, ఆందోళన చేపట్టడం, ప్రజా సమస్యల్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళటం కమ్యూనిస్ట్ పార్టీల వారు చేస్తూ ఉంటారు. బ్రాడీపేటలో సిపిఎం కార్యాలయం ఉంది. ఈ కొత్తపేటలో సిపిఐ కమ్యూనిస్ట్ పార్టీ కార్యాలయం కనిపిస్తుంది. ఏదేమైనా అన్ని పార్టీలకి జిల్లా హెడ్ క్వార్టర్ కాబట్టి జిల్లాల గుంటూరులో అన్ని పార్టీల వారికి పెద్ద పెద్ద కార్యాలయాలు మనకు కనిపిస్తుంటాయి. ఆ కార్యాలయాల సాక్షిగా వారు పనులు చేస్తూ ఉంటారన్నమాట. కార్యకర్తలు అందుబాటులో ఉండే విధంగా కార్యాలయాలు నడుపుతూ ఉంటారు. ఈ విధంగా ప్రగతి పదంలో రాజకీయ పార్టీలు ముందుకు వెళ్తూ ఉంటాయి, నగరాన్ని కూడా ముందుకు తీసుకెళ్లాలన్న ఆలోచనలో చేస్తూ ఉంటాయి అన్నమాట. ప్రతి రాజకీయ పార్టీకి కార్యాలయం మనకు కనిపిస్తుంది అన్నమాట. ఈ విధంగా Y S R Congress party, Congress party, communist party, Telugu Desam party, Janasena party, B J P party ఇట్లా అన్ని పార్టీలకి ఇక్కడ అవకాశం ఉందన్నమాట. అన్ని పార్టీల నాయకులు మన గుంటూరులో మనకు కనిపిస్తూ ఉంటారు. అది గుంటూరు ప్రత్యేకతగా చెప్పుకోవచ్చు. గతంలో కార్పొరేషన్ మేయర్గా డాక్టర్ కొల్లి శారద గారు, చుక్కా యేసురత్నం గారు, కన్నా నాగరాజు గారు, రాయపాటి మోహన్ కృష్ణ గారు, ప్రస్తుతం కావేటి శివనాగ మనోహర నాయుడు గారు రెండు వేల ఇరవై ఒకటి సంవత్సరం నుంచి వైఎస్ఆర్సీపీ నేతగా వ్యవహరిస్తున్నారు, మేయర్గా పనిచేస్తున్నారు. డిప్యూటీ మేయర్లుగా గతంలో తాడిశెట్టి మురళి గారు, వజ్రబాబు గారు, సజ్జలా గారు, ఈ విధంగా అన్ని పార్టీల నాయకులు గుంటూరులో పనిచేశారు.